హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీ వారాహి నవరాత్రుల్లో ఈరోజు ఐదో రోజు అమ్మవారిని ముత్యాలతో అలంకరణ చేశాను. చూసారండి, అమ్మవారు ముత్యాల మధ్య ఎంత అందంగా ఉన్నారు. ఎరుపు రంగు పువ్వులు పెట్టి అమ్మవారికి స్వచ్ఛమైన ముత్యాలు సముద్ర గర్భం నుండి ఉద్భవించినటువంటి లక్ష్మీదేవిలో నిలయమైనటువంటి శ్రీ లలితాదేవి స్వరూపం శ్రీ వారాహి అమ్మవారికి ఈరోజు ముత్యాలతో అలంకరణ. ఎర్రని పువ్వులు, ముత్యాల దండ వేశాను. ముత్యాలు 108 ముత్యాలుంటే చక్కగా అమ్మవారికి అలంకరణ చేస్తే కూడా ఈరోజు చాలా మంచిదనమాట. బుధవారం ఐదో రోజు శ్రీ వారాహి నవరాత్రుల్లో అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించి అమ్మవారికి ధూపం వేసి సింపుల్గా చేశానండి. ఈరోజు పాలుని నైవేద్యంగా పెట్టాను. భక్తి శ్రద్ధలతో ఎవరైతే వారాహిదేవిని అమ్మవారిని కొలుస్తారో ఆ ఇంట అన్ని శుభాలే అన్నమాట. అప్పుడే ఐదో రోజు వచ్చేసిందండి. శ్రీ వారాహి అమ్మవారిలో నేను ఐదో రోజు కూడా పూజ చేసుకునే భాగ్యం కలిగింది. లక్ష్మీదేవికి ఎరుపు రంగు చిట్టి గాజుల మాల వేశాను. శ్రీ లలితాదేవికి ఆకుపచ్చ చిట్టి గాజుల మాల, శ్రీ వారాహిదేవి అమ్మవారికి ముత్యాల దండ. ఈరోజు ముత్యాలతో అలంకరణ అనేది అమ్మవారికి 108 ముత్యాలతో అలంకరణ. రోజుకొక అలంకరణ, రోజుకొక నైవేద్యం అమ్మవారికి ఉంటుందన్నమాట. ఈరోజైతే సింపుల్గా పసుపు కుంకుమ సమర్పించి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే వేడుకుంటారో ఆ ఇంట సంతోషం, ఐశ్వర్యం అన్నీ ఉంటాయన్నమాట. నేనైతే సింపుల్గా పొద్దున్నే ఈ విధంగా అమ్మవారికి పూజ అనేది చేసుకున్నానన్నమాట. శ్రీ వారాహిదేవియే నమో నమః, ఓం శ్రీ మాత్రే నమః, హరహర మహదేవ శంభో శంకర అని భక్తి శ్రద్ధలతో అమ్మని ఎవరైతే వేడుకుంటారో ఆ ఇంట కష్టాలనేవి ఉండవన్నమాట. చాలామంది నవరాత్రుల్లో అమ్మవారి బొమ్మ లేని వాళ్ళు ఉంటే పసుపుతో గౌరవం చేసుకొని కూడా పెట్టుకొని అమ్మవారికి నవరాత్రులు చేసుకోండి, చాలా మంచిదండి. ప్రతిరోజు కూడా అమ్మవారికి పసుపు ముద్ద తయారు చేయాలి. పూజ అయిపోయిన తర్వాత రాత్రికి ఆ పసుపు ముద్దను వాటర్లో కలిపి మొక్కల్లో వేయాలి. ఇలా ప్రతిరోజు గౌరవం చేసుకొని ఈ 9 నవరాత్రులు కూడా వారాహి నవరాత్రులు పూజ చేస్తే చాలా మంచిదండి. నా దగ్గర అమ్మవారిది ఉంది బొమ్మ, నేను అమ్మని పెట్టుకొని చక్కగా పూజ అనేది చేసుకుంటున్నాను అనమాట. పూజ గదిని కూడా సింపుల్గా ఈరోజు కొన్ని పువ్వులు దొరికాయి, గులాబీలతో అలంకరణ చేశాను. అలంకరణ చేసి సింపుల్గా చేసుకున్నాను అనమాట. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ వారాహి దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం శ్రీ వారాహిదేవి నమః నమః. నేను మంత్రం చెప్పాను, ఆ మంత్రం ప్రతి ఒక్కరు చదువుతున్నారని అనుకుంటున్నా. ఎలాంటి అనుకోని కోర్టు పనులైనా, లావాదేవీలైనా, భూ వివాదాలైనా ఇవన్నీ కూడా అమ్మవారి మంత్రం ద్వారానే సాధ్యపడుతుందన్నమాట. వీలైతే 3 సార్లు, 9 సార్లు చదువుకొని, లేకపోతే 108 సార్లు చదువుకుంటే కూడా అమ్మకు చాలా మంచిదన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా చదువుకోండి. ప్రతిరోజు చదువుకుంటే నవరాత్రులు వారాహిదేవి అమ్మవారికి చాలా చాలా మంచిది. అమ్మవారికి స్వచ్ఛమైన పసుపు కుంకుమ అభిషేకాలు ఇవన్నీ కూడా చేస్తే అమ్మకి చాలా ఇష్టం అన్నమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ అండి. నిన్న చిట్టి గాజులతో చేశాను, ఈరోజు ముత్యాలతో అమ్మవారికి అలంకరణ చేశానండి. సింపుల్గా పాలుని బెల్లం వేసి నైవేద్యంగా పెట్టాను, ధూపం వేశాను, అమ్మకు పూజ చేసుకున్నాను. ఈ విధంగా సింపుల్గా చేశానండి. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అంతేనండి, సింపుల్గా చేసుకున్నాను. అమ్మవారికి ముత్యాలతో అలంకరణ చేశాను. మీ దగ్గర ముత్యాలున్నా, పగడాలున్నా, చిట్టి గాజులున్నా రోజు ఒక్కొక్క అలంకరణ చేయండి అమ్మకి. ఎరుపు రంగు పువ్వు అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి రోజు పూజలో ఎరుపు రంగు పువ్వు ఉండేలా చూసుకోండి. మందారాలైనా గులాబీలైనా మీకు దొరికే పువ్వులన్నిటితోనూ అమ్మవారిని బాగా అలంకరించాలండి. అమ్మవారు అలంకార ప్రియురాలు, అందుకే అమ్మవారికి ఎంత అలంకరణ చేస్తే అంత మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా అమ్మకి మంచిగా అలంకరణ చేయండి. అమ్మవారికి స్వచ్ఛమైన కుంకుమ, గంధం కుంకుమతో బొట్టు పెట్టండి. అమ్మవారికి స్వచ్ఛమైన పువ్వులు, మంచి తాజాగా ఉన్నటువంటి పువ్వులు పెట్టండి. రోజుకొక అలంకరణలో అమ్మవారు దర్శనమిస్తారనమాట. నిన్న లక్ష్మీదేవికి వస్త్రాలంకరణ పట్టు వస్త్రాలతో చేసి వీడియో పెట్టానండి, ప్రతి ఒక్కరూ కూడా చూడండి. ఈ విధంగా సింపుల్గా చేశాను. నిన్న సంధ్యాదీపం పెట్టుకుని అమ్మవారికి మంగళవారం పట్టు వస్త్రాలు, ఎరుపు రంగు పట్టు వస్త్రంతో అమ్మవారికి అలంకరణ చేశాను నిన్నటి వీడియోలో చూడండి ప్రతి ఒక్కరూ కూడా. అంతేనండి, ఈరోజు సింపుల్గా చేసుకున్నాను నేను. శ్రీ వారాహీదేవి అమ్మవారిని సింపుల్గా అలంకరణ అనేది చేసుకొని అమ్మవారికి లక్ష్మీదేవికి చిట్టి గాజులు, ఎరుపు రంగు చిట్టి గాజులు మాల వేసుకున్నాను. అమ్మవారికి ఈ విధంగా నేనైతే సింపుల్గా మా ఇంట్లో పొద్దున్నే చేసుకున్నాను అనమాట పూజ. తర్వాత అమ్మవారి దగ్గర ఉన్న కుంకాన్ని నుదుటిని ధరించి పాలు నైవేద్యంగా పెట్టి ఇంటిల పాది తీసుకుంటే కూడా చాలా చాలా మంచిదన్నమాట. ధన్యవాదాలండి. మళ్ళీ రేపటి వీడియోలో మీ ముందుంటాను. ఆరో రోజు రేపు అమ్మవారి నవరాత్రులు.